ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. నిజంగా ఇది షాకింగ్ తీర్పు అయితే ఇచ్చింది సుప్రీంకోర్టు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు ఫ్రెండ్స్, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. అలా వీడియోని లైక్ చేశారంటే మీరు చేసే లైక్ వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. సుప్రీంకోర్టు సంచలన తీర్పిచ్చింది. పందెం లేదా జోదమాంసం లేకుండా వినోదం కోసం, విశ్రాంతి కోసం పేకాడటం నేరం కాదని, దీనిని నైతిక ప్రవర్తనకు విరుద్ధంగా పరిగణించలేమని సర్వోన్నత న్యాయస్థానం సంచలన తీర్పు వెలువరించింది. సాధారణంగా ఏదైనా ఫంక్షన్స్లో కానీ లేదంటే పొలం గట్ల మీద ఈ ఫ్రెండ్స్ అయితే కనుక కొంతమంది పేకాటలు అవి ఆడుతూ ఉంటారు. సో అవి కొంతమంది డబ్బులకు ఆడుతుంటారు, కొంతమంది సరదాగా ఆడుతూ ఉంటారు. అయితే ఇప్పుడు అలాగా పందెం లేదా జోదం అంటే డబ్బులకు పెట్టకుండా సరదాగా ఆడుకునేదేమి నేరం కాదు, వినోదం కోసం ఆడుకునేది అంటూ సంచలన తీర్పు ఇచ్చింది సుప్రీంకోర్టు. అసలు ఏం జరిగిందని చూస్తే, కర్ణాటకకు సంబంధించిన ఒక వ్యక్తికి చెందిన కేసు విషయంలో సుప్రీంకోర్టు ఈ తీర్పు చెప్పింది. కర్ణాటక కోఆపరేటివ్ సొసైటీ డైరెక్టర్గా ఎన్నికైన హనుమంతరాయప్పను జోదంలో పాల్గొన్నారని ఆరోపిస్తూ పదవి నుంచి తొలగించేశారు. అయితే సొసైటీ నిర్ణయాన్ని సవాల్ చేస్తూ ఆయన హైకోర్టును ఆశ్రయించగా వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. దీంతో హనుమంతరాయప్ప సుప్రీంకోర్టు మెట్లెక్కారు. ఆయన దాఖలు చేసిన పిటిషన్పై justice Suryakant, justice N Koteswararao Koteswara Singh గారితో కూడినటువంటి ధర్మాసనం విచారణ చేపట్టింది. కర్ణాటక హైకోర్టు తీర్పుతో కర్ణాటక కోఆపరేటివ్ సొసైటీ చట్టం 1959 ప్రకారం అధికార ఉత్తర్వులను రద్దు చేసింది. పిటిషనర్కు ఆపాదించిన తప్పిదం నైతిక ప్రవర్తన కిందకు రాదు, కేవలం ఏదైనా చర్యపై సందేహం వచ్చినా అది నైతికంగా తప్పు అనడానికి ఆధారం అవ్వదంటూ తేల్చి చెప్పేసింది. కేసు వివరాల్లోకి వెళితే, హనుమంతరాయప్ప 2020 ఫిబ్రవరి 12న government porcelain factory employees housing cooperative సొసైటీకి జరిగిన ఎన్నికల్లో భారీ మెజారిటీతో హనుమంతరాయప్ప డైరెక్టర్గా ఎన్నికయ్యారు. ఆయన రోడ్డు పక్కన ఓ క్లబ్లో పేకాడుతున్నారనే ఆరోపణలో అరెస్టు చేసి ఎలాంటి విచారణ లేకుండానే 200 జరిమానా విధించారు. ఎన్నికల్లో ఆయన ప్రత్యర్థిగా పోటీ చేసిన రంగనాథ్ కోర్టులో కేసు వేశారు. ఇది కర్ణాటక పోలీస్ చట్టం 1963 సెక్షన్ 87 ప్రకారం నేరంగా పరిగణించి చర్య తీసుకోవాలని కోరాడు. ఈ వాదనలతో ఏకీభవించిన హైకోర్టు హనుమంతరాయప్ప ఎన్నికను రద్దు చేయాలని ఆదేశించింది. దీంతో డైరెక్టర్ ఎన్నిక చెల్లదని అధికారులు ఉత్తర్వులు వెలువరించారు. ఈ తీర్పును ఆయన సుప్రీంకోర్టులో సవాల్ చేశారు. ఈ పిటిషన్పై విచారణ చేపట్టిన జస్టిస్ సూర్యకాంత్ గారు, జస్టిస్ ఎన్ కోటేశ్వర సింగ్ గారితో కూడినటువంటి ధర్మాసనం పేకాట అనేక రకాలుగా ఆడొచ్చు, అయితే దానిలో ప్రతిదీ జోదమని భావించలేం. వినోదం కోసం, విశ్రాంతి కోసం ఆడితే అది నైతికంగా తప్పు కాదు. వాస్తవానికి దేశంలో చాలా ప్రాంతాల్లో పేదవాడికి పేకాట ఒక సాధారణ వినోద సాధనం అంటూ వ్యాఖ్యానించింది. అంతేకాదు, హనుమంతరాయప్ప ఎన్నికను పునరుద్ధరించాలని సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చింది. పూర్తికాలం అతడు పదవిలో ఉండేందుకు అర్హుడని ప్రకటించింది. వినోద కార్యకలాపాలపై నేరముద్ర వేయకుండా ఎన్నికల హక్కులను పరిరక్షించాల్సిన అవసరం ఉందని ఈ తీర్పు స్పష్టం చేసింది. తేలికపాటి ఆరోపణల ఆధారంగా రాజకీయ హక్కులను దుర్వినియోగం చేయడం తప్పని స్పష్టం చేస్తూ నైతికత అనే పదానికి న్యాయమైన స్పష్టతనైతే అందించింది అంటున్నారు. సాధారణంగా హైకోర్టు తీర్పులు అయితే ఆ రాష్ట్రానికి పరిమితం అవుతాయి. ఇది ఇప్పుడు ఇచ్చింది సుప్రీంకోర్టు కాబట్టి దేశమంతా కూడా ఈ తీర్పు అయితే అమలు కానుంది.